ఎవరికి తీరిక లేదంత ఉద్యోగి సమస్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా ఎదురుగా వాళ్ళది ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఇప్పుడు నాకు అనిపించింది ఎవడు పట్టించుకుంటాడులే అనుకున్నా.
హ్మ్.
మనకి ఇప్పుడు మన దగ్గరికి ఇదిగోండి ఇట్లా మా యాజిటేషన్ ఎవడు పట్టించుకోవట్లేదండి అంటే మనమే ఫోకస్ చేసాం కొన్ని.
హ్మ్. అవును.
కాబట్టి ఇప్పుడు మనకి డబ్బులు అమ్ముడు పోతాం మనం, అది బిగిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్. మళ్ళీ అదొకటి.
ఇది ఒక కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్.
అంటే ఎవడి గొంతుని కూడా ఇప్పుడు వినిపించకూడదు.
హ్మ్.
ఈవెన్ ఇదివరకు సచివాలయ ఉద్యోగులు మనమే రైట్ చేసాం, ఏది jagan ఉన్నప్పుడు కూడా వాలంటీర్ల సమస్య మనమే రైట్ చేసాం, ఉద్యోగులకు సంబంధించినటువంటి డిఎల్ గురించి మనమే రైట్ చేసాం, 27% 23% తగ్గించడం తప్పని మాట్లాడింది మనమే, ఆ డబ్బులు వెనక్కి ఇవ్వమని అంటవేంటి తప్పు అన్నది మాట్లాడింది మనమే.
అవును. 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 హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ రోజున మనం మాట్లాడాం.
హ్మ్. అవును. హ్మ్.
ఎప్పుడైనా సమస్యలో నిజాయితీతో మాట్లాడాలి మనం, అబద్ధాలతో అడ్డదిడ్డంగా మాట్లాడక్కర్లేదు, ఎవడికి భయపడక్కర్లేదు, ఎవడికి లొంగిపోనక్కర్లేదు, ఎవడికి దాసోహం చేయనక్కర్లేదు.
అంతే. అవును. హ్మ్. హ్మ్.
అది లేదు ఇప్పుడు మీడియాకి, అదే వీళ్ళ ప్రాబ్లం.
హ్మ్. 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 హ్మ్.
నాకు ఎప్పుడు 10 రోజుల తర్వాతన ఎవడు పట్టించుకోకపోవడం ఏంటి, కనీసం సిటీ ఎడిషన్లో కూడా వార్తలు రావట్లేదు, అది విశేషం.
హ్మ్. అవును. హ్మ్. అదే కదా! అవును. సరే, ఈసారి రఘురామకృష్ణరాజు గారు చేస్తున్న వ్యాఖ్యలు లేదంటే ఆయన కౌంటర్, వాస్తవానికి ఏంటంటే ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు కాబట్టి హోదా మారినా ఆ రాజకీయ నాయకుడి ప్రవర్తన అయితే అలాగే ఉంటుంది అని ఏమన్నా నిరూపిస్తున్నారా? మొన్న పవన్ కళ్యాణ్ విషయంలో మాట్లాడినా, తాజాగా jagan గారి గురించి కూడా నిన్న ఏదో అన్నారంట, మీకు ఇంకొక 3.5 ఏళ్ళు ఆగండి ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా వస్తుంది అనేది. అంటే అందులో కూడా మరి సీట్లు పెరుగుతాయి jagan కని చెప్తున్నారా, లేదంటే ఆయన యాంగిల్లో మీరు ఇంకా